హిమాయత్ సాగర్ కొత్వాల్ గూడ వద్ద ఉన్న తన అతిథి గృహానికి సంబంధించి నిబంధనలకు విరుద్దంగా ఉంటే తామే కూల్చివేస్తామని రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు. గత కొన్నాళ్లుగా మహేందర్ రెడ్డి అతిథి గృహంపై ఆరోపణలు వస్తుండటంతో స్పందించిన ఆయన తన అతిథి గృహం ఎలాంటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో లేదన్నారు. 2005లోనే అన్ని అనుమతులు తీసుకుని అతిథి గృహాన్ని నిర్మించుకున్నామన్న మహేందర్ రెడ్డి తనకు ఎలాంటి నోటీసులు అందలేదని వివరించారు. ఒకవేళ నిబంధనలకు విరుద్దంగా ఉందని ప్రభుత్వం గుర్తిస్తే ఆ అతిథి గృహాన్ని తామే కూల్చివేస్తామని మహేందర్ రెడ్డి ప్రకటించారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెరువులను కాపాడాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాడో ఇది మంచి కార్యక్రమం. ఇది చెరువులు కబ్జాలు చేసిన వారు ఎవరైనా సరే దాన్ని కాపాడడానికి అందరూ కూడా ముందుకు రావాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నది. అయితే నాది కూడా కోత్వాల్గూడలో 14 ఎకరాల 14 గుంటల భూమి ఉన్నది. సర్వే నెంబర్ 13 పట్టా ల్యాండ్ అది. అక్కడ తోట కూడా పెట్టడం జరిగింది. మామిడి తోట ఉన్నది. ఆవులు బళ్ళు కూడా పెంచుతాం అక్కడ. మరి అక్కడ చాలా మంది పనోళ్ళు ఉన్నారు. అక్కడ వరి పంట కూడా వేసిన మాట. ఏదైతే మా బిల్డింగ్ చూపిస్తున్నారో అదే అంగులు ఆర్భాటాలు లేకుండా చిన్నగా మేము కట్టుకోవడం కూడా జరిగింది. అది మీరందరూ కూడా పోయి చూడండి. కంపౌండ్ వాల్ లేదు, ఏం లేదు. అది రూల్ ప్రకారం కట్టని అక్కడనే ఆ బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. అది చిన్న బిల్డింగ్. అది ఒకవేళ తప్పని తెలిసి ఒకవేళ నిజంగా రూల్స్ వ్యతిరేకం ఉంటే మరి ప్రభుత్వం ఏదైతే చేస్తున్నదో దానికి తప్పకుండా సహకరించి మేమే దాన్ని తీసేస్తాం.